చర్యలు తీసుకోవాలి బాధ్యులపై వెంటనే. చర్యలు తీసుకోవాలి బాధ్యులపై వెంటనే. కేటాయించాలి మహిళా కళాశాల మహిళా సిబ్బందిని. కేటాయించాలి మహిళా కళాశాలలో మహిళా సిబ్బందిని. మహిళా కళాశాల మహిళా సిబ్బందిని విచారణ జరిపించాలి. అమ్మాయి ఘటనపై విచారణ జరిపించాలి. అమ్మాయిల లైంగిక వేధింపులపై విచారణ జరిపించాలి. ఉమెన్స్ కళాశాలలో అమ్మాయిల లైంగిక వేధింపులపై విచారణ జరిపించాలి. అమ్మాయిల లైంగిక వేధించిన దానిపై విచారణ జరిపించాలి. లైంగిక వేధింపులపై విచారణ జరిపించాలి. లైంగిక వేధింపులపై విచారణ జరిపించాలి. లైంగిక వేధింపులపై కేటాయించాలి మహిళా సిబ్బందిని. కేటాయించాలి మహిళా కళాశాలలో మహిళా సిబ్బందిని. కేటాయించాలి మహిళా కళాశాలలో మహిళా సిబ్బందిని. కేటాయించాలి మహిళా కళాశాలలో మహిళా సిబ్బందిని. స్పందించాలి ఆర్జేడీ కమిషనర్ వెంటనే. స్పందించాలి ఉమెన్స్ కళాశాల.
చర్యలు తీసుకోలే కీచక లెక్చరర్ పైన. సిగ్గు సిగ్గు విద్యార్థులను వేధించడం, సిగ్గు సిగ్గు విద్యార్థినులను వేధించడం. చర్యలు తీసుకోవాలి లెక్చరర్ పైన. చర్యలు తీసుకోవాలి లెక్చరర్ పైన.
కేటాయించాలి మహిళా కళాశాల మహిళా సిబ్బందిని. కేటాయించాలి మహిళా కళాశాల మహిళా సిబ్బందిని.
విద్యాబుద్ధులు నేర్పేటువంటి బడిపంతుల్లో ఈరోజు విద్యార్థినీల పట్ల అసాంఘిక కార్యక్రమాలకి, అసాంఘిక పదజాలాలతోటి విద్యార్థుల్ని వేధించేటువంటి పరిస్థితి ఈరోజు ఖమ్మం నగరం నడిబొడ్డున ఉన్నటువంటి మహిళా ఉమెన్స్ జూనియర్ కళాశాలలో చోటు చేసుకున్నటువంటిది ఉన్నది. ఈరోజు ఈ విద్యార్థినుల పట్ల రక్షణ లేకుండా ఈరోజు సరైనటువంటి విద్యార్థుల్ని గైడ్ చేయాల్సినటువంటి ఉపాధ్యాయులు, లెక్చరర్సే ఈరోజు ఇట్లాంటి ఘటనలకి దోహదపడుతున్నారు అని అంటే రేపు రానున్న రోజుల్లో గ్రామీణ ప్రాంతాలలో నుంచి వచ్చేటువంటి విద్యార్థులు ఈరోజు రేపు తల్లిదండ్రులు కూడా ప్రశ్నార్థకంగా ఉండేటువంటి పరిస్థితి రానున్నది. ఇలాంటి పరిస్థితి కనుక వస్తే రేపు విద్యార్థులకి రక్షణ కరువయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి తక్షణమే హరి అనేటువంటి లెక్చరర్ని తక్షణమే అరెస్ట్ చేసి తనని డిస్మిస్ చేయాలని ఈ సందర్భంగా జార్జ్ రెడ్డి పీడిఎస్యూగా మేము డిమాండ్ చేస్తున్నాం.
కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మన ప్రభుత్వ ఉమెన్స్ కాలేజీ దగ్గర ఆందోళన కార్యక్రమాన్ని అన్ని వామపక్ష మహిళా సంఘ, విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది. 4 రోజుల క్రితం ఈ కాలేజీలో ఒక అమ్మాయిని లెక్చరర్ వేధించి ఆ అమ్మాయిని వేధింపులకు గురి చేసి చికాకు చేస్తున్న క్రమంలో దీని మీద పెద్ద ఎత్తున మీడియాలో పేపర్లు రావడంతో దీని మహిళా సంఘం మేము అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ జరిగిన విధానం చూస్తే ఈ రోజు ఒక లెక్చరర్గా ఉండి, అంటే పిల్లలకి చదువు నేర్పాల్సిన ఒక లెక్చరరు ఈ రోజు కామాంధుడిగా, మృగాలుగా ఈ రోజు ఈ హాస్టల్లోనే ఒక మృగంగా ఉండి మహిళల పైన వేధింపులకు గురి అవుతున్న చర్యలపై ఈ రోజు మహిళా సంఘం మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు మధ్య తరగతి పేద కుటుంబాలు లాంటి వాళ్ళు ఈ రోజు గవర్నమెంట్ కాలేజీలకి పంపుతుంటే ఈ కాలేజీలో కూడా రక్షణ లేని పరిస్థితులు, అంటే ఈ ఆడవాళ్ళకి ఎక్కడ రక్షణ ఉంటుందని చెప్పేసి ఈ రోజు మహిళా సంఘం మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు బయటికి పోతే పనిచేసే క్రమంలో ఆడవాళ్ళపై హత్యలు, అత్యాచారాలు జరుగుతుంటే మహిళల హక్కులు కావాలి, మహిళల రక్షణ కల్పించాలని చెప్పేసి ఈ రోజు ప్రభుత్వాలు మేము కోరుతుంటే, ఈ రోజు చదువుకున్న పిల్లగాళ్ళు చదువుకుందామని చెప్పేసి గుడులు లాంటి దేవాలయాలే స్కూళ్ళుగా భావించి ఇక్కడ విద్యార్థులే లెక్చరర్సే గురువుగా పూజించే ఈ కాలేజీలలో ఇలాంటి మృగాలు ఉంటే ఇక్కడ అమ్మాయిలకి ఎక్కడ రక్షణ ఉంటుంది అని చెప్పేసి ఈ రోజు మహిళా సంఘం డిమాండ్ చేస్తున్నాం. దీనిపై పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్న లెక్చరర్ని పోక్సో చట్టం పెట్టి అట్లాగే అతన్ని డిస్మిస్ చేయాలని చెప్పేసి, మళ్ళీ ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఇక్కడ కాలేజీ యాజమాన్యం కూడా గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి దీని మీద పెద్ద ఎత్తున అన్ని సంఘాలను కలుపుకొని ఉద్యమాలు చేయడానికి ఐద్వా ముందుంటుందని చెప్పి తెలియజేస్తే అవకాశం కల్పించిన.
అయితే చాలా దురదృష్టకరం. ఈ రోజున పిల్లగాళ్ళు ఎవరైతే ఉన్నారో పిల్లల్ని పంపించాలన్నా కూడా తల్లిదండ్రులు భయపడే విధంగా కూడా ఈ కాలేజీలు తయారయ్యాయి. అదేవిధంగా ఇవాళ కాలేజీలో ఇక్కడ లేడీస్ కాలేజీ అయ్యుండి కూడా మగవాళ్ళని పంపించడం వల్ల, మగవాళ్ళు లెక్చరర్లుగా ఉండటం వల్ల ఉన్నా సరే వాళ్ళు వాళ్ళ పిల్లలుగా భావించుకోకుండా రాక్షసులుగా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నటువంటి వీళ్ళని ఎమ్మటే డిస్మిస్ చేయాలని చెప్పేసి మహిళా సమైక్యగా కోరుతున్నాము. నా పేరు నిర్మల, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్.
వామపక్ష విద్యార్థి యువజన మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఖమ్మం నడిబొడ్డున్న ఉమెన్స్ కళాశాలలో అయితే ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థిపై లైంగికంగా దాడి చేసిన ఎవరైతే లెక్చరర్ ఉన్నా అతన్ని తక్షణం అరెస్ట్ చేసి అతన్ని క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పి ఇక్కడ నిరసన చేయడం జరిగింది. ప్రధానంగా ఖమ్మం నడిబొడ్డున్న మహిళా డిగ్రీ కళాశాల కావచ్చు, ఇంటర్ కళాశాలలో ఇక్కడ ఉన్న ఎక్కువ శాతం ఇక్కడ మహిళలు లెక్చరర్ లేక అనేక మంది విద్యార్థులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేసి, ఇక్కడ జిల్లా అధికారులు ఆలోచన చేసి ఇక్కడ మహిళా లెక్చరర్ని కేటాయించాలని చెప్పి ఇక్కడ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.